హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదను తీసుకుని గగను శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటే త్వరగా పోనివరా అని చెప్పేసి శారద కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పేసి గగన్ అడగగానే అదంతా నేను ఇప్పుడు చెప్పలేనురా, త్వరగా పోనివ్వు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా ఏడుస్తూ శరత్చంద్ర దగ్గరకు వచ్చి అయిపోయింది అన్నయ్య, అంతా అయిపోయింది అని చెప్పేసి లబోదిబోం అంటూ ఏడుస్తూ ఉంటే ఏమైందమ్మా మీరా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. ఇంకా ఏం కావాలన్నయ్య, ఇన్నాళ్ళు నా భర్తే నా ప్రాణం అంటూ నేను ఆయన్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాను. పెళ్ళైన తర్వాత ఆయనకి ఇంకొక భార్య ఉంది అని తెలిసినా కూడా గుండె ముక్కలైపోతున్నా సరే నా ప్రేమ ముక్కలు కాకుండా అవిసి పట్టుకున్నాను. ఆయన నాకు తెలియకుండా ఎప్పటికప్పుడు ఆ ఇంటికి వెళ్ళేస్తూ ఉంటే తెలియనట్టే ఉండిపోయాను. కానీ తెలిసింది అని ఒక్క రోజైనా నేను ఆయన్ని అడిగానా? ఇదంతా నేను చూపించిన ప్రేమ కాదా అని చెప్పేసి మీరా ఏడుస్తూ అంటుంటే కాదని ఎవరన్నారమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. నేను ఎంత ప్రేమించినా కూడా ఆయనకి నా ప్రేమ కనిపించలేదన్నయ్య. ఏం మందు పెట్టిందే ఏమో, ఆయన నన్ను విడాకులు ఇచ్చేయమని అంటున్నాడు అన్నయ్య, ఆ శారద దగ్గరికి వెళ్ళి హాయిగా బతికేస్తాను అంటున్నాడు అని చెప్పేసి మీరా అనగానే అంత మాట కేపీ అన్నాడా లేదా అంటే నువ్వు అన్నట్టు పొరపడుతున్నావా మీరా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే స్వయంగా ఆయన నోటితో ఆయనే అన్నాడన్నయ్య, ఇంకా నేను పొరబడేంత పిచ్చిదానిలాగా కనబడుతున్నానా అన్నయ్య, నేను చచ్చిపోతాను అన్నయ్య అని చెప్పేసి మీరా తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటే మీరా చచ్చిపోవాల్సిన అవసరం నీకేంటమ్మా, మర్చిపోతున్నావా, నేను నీకు మాట ఇచ్చాను కేపీని నీ సొంతం చేస్తానని అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అయితే మాత్రం ఆయన అంత మాట అన్నాక ఇంకా నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను, మనసులో ఆయన అంత స్వార్థం పెట్టుకుని నాతో కాపురం చేస్తూ ఉంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అన్నయ్య, నేను ఇంకా బ్రతకను అన్నయ్య, చచ్చిపోతాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే మీరా ఇన్నాళ్ళు తన మనసులో ఆ శారద ఉంది అని తెలియకుండానే నువ్వేమైనా కాపురం చేసావా, ప్రేమతో భరించాను అని నువ్వే చెప్తున్నావు కదా, అలాగే ఇంకొన్నాళ్ళు నువ్వు ఆ ప్రేమని భరిస్తూ ఉండు. చూడు మీరా, మీ అన్నయ్య ఏది కూడా ఊరికే చెప్పడు. రేపు ఆ శారదతో కేపీ శాశ్వతంగా విడిపోతాడు. ఆ శారదని కేపీ ఇంకా కలవడు, వాళ్ళతో మాట్లాడడం లేదు అని నీకు తెలిసినప్పుడు ఈరోజు ఏడ్చిన నీ కళ్ళే రేపు ఆనందంతో చమరుస్తాయి, అర్థమవుతుందా అని చెప్పి అపూర్వ మీరాకు చెప్పగానే ఇక శరత్చంద్ర కూడా అవునమ్మా అని చెప్పేసి మీరాని ఓదారుస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి మామయ్య ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి గగన్ బావే అన్నీ సెట్ చేశాడు. నా ఆనందానికి అమ్మ పేరు మీద అకాడమీ పెట్టడం ఒక కారణం అయితే అందులో గగన్ బావ భాగస్వామ్యం కావడం ఇంకొక కారణం మామయ్య. భరించేవాడే భర్త అంటారు, కానీ అసలు ఇంకా భర్త అవ్వకుండానే నా బాధ్యతని బావ పంచుకుంటున్నారు. డబ్బుల్ని మళ్ళీ డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే వాడే ఈ రోజుల్లో ఎలాంటి లాభ నష్ట భేదాలు లేకుండా కేవలం అమ్మ ఆశ కోసమే ఉన్నదంతా కూడా నేను ఖర్చు పెడతాను అని చెప్పగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు మామయ్య. అంత మంచి మనసున్న గగన్ బావని ఈ భూమికి ఇచ్చినందుకు మీకు thanks చెప్పాలి మామయ్య. గగన్ బావకి ఈరోజు మీరంటే ద్వేషం ఉండొచ్చు మామయ్య, కానీ నేను రేపు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక కొత్త గగన్ బావని మీకు చూపిస్తాను. అవును మామయ్య, గగన్ బావన్న శారద అత్తయ్య అన్న ఆ కుటుంబం అన్న మీకు ఎంత ప్రేమో తనకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. మీరు రెండో పెళ్లి చేసుకోవడం వెనుక స్వార్థం కాదు, అది మీరు చేసిన త్యాగం అని గగన్ బావకి అర్థమయ్యేలాగా నేను చేస్తాను మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ సమాధానం చెప్పకుండా అలా సోఫాలో కూర్చొని ఉండడం చూసి, ఏంటి మామయ్య ఏం మాట్లాడడం లేదు అంటే నేను చెప్పేది మీరు నమ్మట్లేదా అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, మామయ్య మాట్లాడరేంటి అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ని అలా కదిలించగానే కృష్ణప్రసాద్ అయితే కింద పడిపోతాడు. ఇక భూమి మామయ్య మామయ్య అని గట్టిగా కేకలు వస్తుంటే ఏమైంది భూమి అని చెప్పేసి చెర్రీ అక్కడికి రాగానే మామయ్య పాయిజన్ తాగేశాడు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి ఏమైంది అని చెప్పేసి అడుగుతుంటే పాయిజన్ తాగాడు అనగానే పద హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి ఇక శరత్ చంద్ర అలానే చెర్రీ ఇద్దరు కూడా కార్లో కూర్చోబెడుతూ ఉంటారు. ఇక అప్పుడే శారద వచ్చి ఏమండి ఏమైంది మీకు అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం కృష్ణప్రసాద్కి దూరంగా నిలబడ్డం చూసి గగన్ రారా ఏమైంది నీకు అని చెప్పేసి శారద పిలవగానే ఇక గగన్ అయితే దగ్గరికి వచ్చి కృష్ణప్రసాద్ని కారులో కూర్చోబెట్టి ఇక గగన్ శారద అలానే ఇంట్లో వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరతారు. తర్వాత ఏమో అంతగా ఏమడిగామమ్మాయి, వాళ్ళ ఆవిడకి విడాకులు ఇవ్వమని అడిగితే ప్రాణాలు తీసుకునే వరకు వచ్చాడేంటి ఈ కేపీ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అంటే ఈ కేపీ సూసైడ్ అటెంప్ట్ మనం పెట్టిన డైవర్స్ ప్రపోజల్ వల్ల కాదు కదా అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద హాస్పిటల్కి రావడం చూసి ఆగు ఇక్కడే ఆగిపో, ఒక్క అడుగు ముందుకేసినా కూడా నీకు మర్యాద దక్కదు, నిన్నేం చేస్తానో నేనేమైపోతానో నాకే తెలీదు అని చెప్పేసి మీరా అంటుంటే, అమ్మ ఈ టైంలో గొడవలు అవసరమా అని చెప్పేసి చెర్రీ అనగానే నువ్వు నోరు మీరా, ఆవిడ మీ అందరికీ ఏం మందు పెట్టిందో ఏంటో, ఈవిడ వల్లే కదా ఈరోజు మీ నాన్న ఈ పరిస్థితుల్లోకి వచ్చాడు, ఈరోజు నేను ఈవిడతో మాట్లాడుతున్నాను, మధ్యలో ఎవరు అడ్డొచ్చినా కూడా బాగోదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అత్తయ్య హాస్పిటల్లో ఈ గొడవ అవసరమా, ఏమైనా ఉంటే ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు ఆగు భూమి, ఇదేమీ గొడవ కాదు, జీవన్మరణ సమస్య, అటు హాస్పిటల్లో మా ఆయన బ్రతుకుతో పోరాడుతూ ఉన్నాడు, ఇక్కడ నేనేమో బ్రతుకుతో పోరాడుతున్నాను, అయినా నువ్వు ఆ ఇంటికి వెళ్ళే గొడవలు కదా, అందుకే వాళ్ళ వైపే మాట్లాడుతున్నావు, ఈ మేనత్త ఏమైపోతే నీకేంటి అని చెప్పేసి మీరా అంటుంటే, మీరా ఇప్పుడు అవన్నీ ఎందుకు, అసలు నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అని చెప్పేసి శారద అనగానే, ఇప్పుడు నువ్వు సరైన ప్రశ్న అడిగావు, చెప్పు, నువ్వు మా ఆయనకి నా పిల్లలకి ఏం మందు పెట్టి నీ వైపు తిప్పుకున్నావో చెప్పు, కుదిరితే ఆ మందు నాకు కూడా ఇవ్వు, అందరికీ ఆ మందు పెట్టి అందరినీ నా వైపు నేను కూడా తిప్పుకుంటాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, చిన్నమ్మ మా అమ్మ మీద లేనిపోని నిందలు వేస్తూ ఉంటే నేను నోరు మూసుకొని కూర్చోను అని చెప్పేసి గగన్ అనగానే, చూడు గగన్, నువ్వు మా ఇంటికి కాబోయే అల్లుడివి, నీకు ఇవ్వాల్సిన గౌరవం నేను ఇస్తాను, కానీ నువ్వు మాత్రం ఈ విషయంలో మధ్యలోకి రాకు, ఇక్కడ మీ అమ్మ నా సవతి, తనని అడిగే హక్కు నాకుంది అని చెప్పేసి మీరా అంటుంటే, హక్కు ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది అడగద్దు, మందులు పెట్టి మాకులు పెట్టి మనసుల్ని మార్చే మనుషులం మేం కాదు అని చెప్పి గగన్ సీరియస్గా అంటుంటే, ప్లీజ్ బావా కాసేపు సైలెంట్గా ఉండండి, మీరైనా అర్థం చేసుకోండి, గొడవలద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే మీ ఆవిడ చెప్పినట్టే మీరు ఆయనకి ఏం మందు పెట్టారో చెప్పక్కర్లేదు, మరి నాలో లేనిది నీలో ఉన్నది ఏంటి? ఇన్నాళ్ళుగా ఆయన నీ చుట్టూనే తిరిగారు, మమ్మల్ని పట్టించుకోనే లేదు. ఆయన పట్టించుకోకపోయినా సర్లే అని సర్దుకుపోయాను. అసలు ఏం చేసావు శారద అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నేనేం చెప్తాను మీరా, నేను ఆయనతో అసలు ఏం మాట్లాడలేదు అని చెప్పేసి శారద అంటుంది. నువ్వు మాట్లాడలేదు అంటే నేను నమ్మేస్తాను. మరి ఏమండి ఏమండి మీరు ఆ ఇల్లు వదిలేసి ఈ ఇంటికి వచ్చేయండి, కొడుకు పెళ్ళి అవుతుంది కదా, ఆ పెళ్లిలో తండ్రిగా మీరు నా పక్కన నిలబడాలి అని చెప్తుంటావు. అందుకే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ లేనిది ఆయన ఈరోజు నన్ను విడాకులు ఇవ్వమన్నాడు. నేను ఇవ్వను అనేసరికి ఈరోజు ఆయన చావు బతుకుల మధ్య ఇక్కడున్నారు అని చెప్పేసి మీరా శారద పైన కోపంగా అంటూ ఉంటే, చాలు చిన్నమ్మా, ఇక చాలు ఆపు, ఇప్పటిదాకా నువ్వు మాట్లాడింది చాలు, ఇక నేను మాట్లాడిస్తే కన్నా మీరు చెప్పిందంతా నిజమే అనే భ్రమలో మీరు పడిపోతారు అని చెప్పేసి గగన్ కోపంగా అంటూ ఉంటే, బావా అని చెప్పేసి భూమి అనబోతూ ఉంటే, ఆగు భూమి, నేనేం మీ అత్తయ్యతో గొడవ పడ్డం లేదు, అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తున్నాను అన్నారు చిన్నమ్మ. మీ ఆయన మా ఇంటి చుట్టూ తిరిగారు అనే? ఆ తిరిగారు, ఆయన ప్రేమతో కాదు, మమ్మల్ని ఏదో ఉద్ధరించాలి అని కాదు, ఇదిగో ఇలా అందరి ముందు అవమానాలకి గురి చేయడానికే. మీరు అనుకున్నట్టుగా మా పైన ఆయనకు ప్రేమ నుంటే కన్నా మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసి మీతో వచ్చేవాడే కాదు కదా. ఇంకా ఏమన్నారు? తండ్రిగా నా పెళ్లిలో నిలబడమని మా అమ్మ మీ ఆయనకి చెప్తుంది అన్నా? Thanks to Krishnaprasad. మీ ఆయన పుణ్యమా అని నాకు తండ్రి అనే పదం అంటేనే అసహ్యం ఏర్పడింది. నేను ఆయన్ని తండ్రిగానే యాక్సెప్ట్ చేయలేదు, ఇక మా అమ్మ ఆయన్ని భర్తగా ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? అందుకే మా అమ్మ మీ ఆయన్ని విడాకులు ఇవ్వమంది. విడాకులు ఇవ్వమంటే ఇవ్వకుండా మమ్మల్ని ఏడిపిస్తూ ఉంది మీ ఆయనే. విడాకులు ఇచ్చేస్తే ఎక్కడ మేము అన్నింటి నుంచి తప్పించుకుంటామేనని భయపడుతున్నాడు, జస్ట్ లైక్ ఏ సైకో అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చాలు మా ఆయన్ని నిందించింది చాలు, మా ఆయన నన్ను విడాకులు అడుగుతున్నాడు అంటే కన్నా మీ అమ్మే ఆయన్ని విడాకులు అడిగింది అని కట్టుకథ చెప్తున్నావా? నువ్వు చెప్పే కట్టుకథలు నమ్మే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నమ్మరా? అయితే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి విడాకుల పేపర్లు తీసుకొచ్చి, ఇదిగో మా అమ్మ మీ ఆయన్ని విడాకులు అడగకపోతే కన్నా ఈ విడాకుల పేపర్లు మేమెందుకు పెట్టుకొని తిరుగుతాం చెప్పు, మేము అడిగితే ఎలాగో మీ ఆయన విడాకులు ఇవ్వలేదు కదా, ఇప్పుడంటే ఇప్పుడే మా అమ్మతో వీటిపైన సంతకం పెట్టిస్తాను, మీ ఆయనతో మీరు సంతకం పెట్టించి కనీసం మీరైనా సరే మా అమ్మకి విడాకులు ఇప్పించండి అని చెప్పి గగను, అప్పుడు మీరెవరో మేమెవరో కేవలం మీ ఇంటి ఆడపిల్లని పెళ్లి చేసుకున్న బంధువులుగా మాత్రమే మిగిలిపోతాం అని చెప్పేసి అమ్మ సంతకం పెట్టమ్మా అని చెప్పేసి ఇక గగనైతే శారదకి పెన్నిచ్చి సంతకం పెట్టమంటూ ఉంటే ఇక శారద ఏడుస్తూ ఉంటే, ఇదిగో అమ్మ, నేను భూమితో సంతోషంగా ఉండడానికి నీ సంతకమే ఒక సాక్ష్యం కావాలమ్మా అని చెప్పి గగన్ అనగానే, అంటే ఇప్పటికిప్పుడేనా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఇప్పుడే ఏంటమ్మా, మనం ఎప్పుడో అనుకున్నాం కదా, సంతకం పెట్టమ్మా అని గగను శారద చేత సంతకం పెట్టిస్తూ ఉంటే ఇక అప్పుడే సరిగ్గా అక్కడికి వచ్చిన డాక్టర్ అయితే, చూడండి మా ప్రయత్నం మేము చేశాము, కేపీ గారు ఎందుకు చనిపోవాలనుకున్నారో మాకు తెలీదు, ఆయన చాలా పవర్ఫుల్ పాయిజన్ తీసుకున్నారు, మీరు తీసుకురావడం కూడా లేట్ అయింది, అప్పటికే పాయిజన్ మొత్తం బ్లడ్లో కలిసిపోయింది, ఇక ఆ దేవుడి మీదే భారం వేయాల్సింది, ఇక మీరు వెళ్ళి కేపీ గారిని చూడొచ్చు అని చెప్పేసి డాక్టర్ గారు అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక శారద అయితే ఏడుస్తూ కృష్ణప్రసాద్ని చూడబోతూ ఉంటే, ఆగు, నీ నీడ కూడా ఆయన మీద పడడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఎంత పని చేశారండి, మీరు లేకపోతే నేను ఎలా బ్రతుకుతానండి, మన పిల్లలు ఏమైపోతారు, మీరు లేవండి అని చెప్పేసి ఇక మీరా అయితే, ఏమండి మీకు చెర్రీ అంటే ఇష్టమే కదా, వీడికి మీరు వెధవ అని పేరు పెట్టారు కదా, ఒరే చెర్రీ నీ చేతనైనా నువ్వు ఆయన్ని లేపరా అని చెప్పేసి చెర్రీని అనగానే ఇక చెర్రీ అయితే, నాన్న ఒక్కసారి నాకోసమైనా నువ్వు లే నాన్న అని చెప్పి చెర్రీ బాధపడుతూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ గగన్ మనసు మార్చుకొని నాన్న అని పిలవగానే స్పృహలోకి వస్తాడా రాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.